నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కౌశలం సపోర్ట్ నుంచి నాకు ఎగ్జామ్ మెయిల్ వచ్చింది. బట్ బ్యాడ్ లక్, నేను ఎగ్జామ్ రాయడానికి అయితే అవ్వట్లేదు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కౌశలం ఎగ్జామ్కి అప్లై చేసుకున్నాను అని నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను కదా. ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అంటే, నాకు ఎగ్జామ్ రాయడానికి అఫీషియల్గా ఒక మెయిల్ వచ్చింది కౌశలం సపోర్ట్ టీం నుంచి. ఆ న్యూస్ నేను మీతో షేర్ చేసుకుందాము అని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నాకు వచ్చిన మెయిల్ని నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. కౌశలం సపోర్ట్ టీం నుంచి మెయిల్ వచ్చింది అండ్ నార్మల్ టెక్స్ట్ మెసేజ్ కూడా వచ్చింది. నేను ఇది వచ్చినప్పుడు ఏదో ఫేక్ అనుకున్నాను. ఆ తర్వాత మొత్తం చదివి చూస్తే నాకు ఆధార్ ఎక్కడైతే ఉందో మెయిల్ అడ్రస్, సారీ, నాకు ఎగ్జామ్ ఎక్కడ పడింది అంటే నా ఆధారు అడ్రస్ ఎక్కడుందో అక్కడ ఉన్న సచివాలయంలో, నేను ఏ సచివాలయంలో అయితే ఎగ్జామ్కి అప్లై చేసుకున్నానో ఆ సచివాలయంలో నాకు ఎగ్జామ్ పడింది. 12th of this month, January 12th పడింది. కానీ బ్యాడ్ లక్ ఏంటి అంటే నేను వెళ్ళడానికి అవ్వట్లేదు ఎగ్జామ్ రాయడానికి. ఇప్పుడు మా పాపకి 6th month, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే అవ్వదు కదా. అండ్ ఇప్పుడు వెళ్ళకూడదు కూడా, ఎందుకంటే అడుగు పెట్టలేదు నేను ఇప్పటి వరకు. అందుకని చెప్పి ఇంకా మా హస్బెండ్ వద్దు అని అంటున్నారు. దానికోసం నేను చాలా ఫీల్ అవుతున్నాను, ఎగ్జామ్ రాయకుండా ఆగిపోవాల్సి వస్తుంది అని. కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి అంటే మెయిన్గా మనం ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో రాసుకునే అవైలబిలిటీ ఇచ్చుంటే బాగుండేది కదా. మనం ఎగ్జామ్ రాయడానికి వెళ్ళకుండానే ఇంటి దగ్గరే ల్యాప్టాప్లో ఎగ్జామ్ రాసుకునే అవైలబిలిటీ ఉంటే బాగుండేదేమో. బట్ బ్యాడ్ లక్, ఇంకేం చేయలేము. రీషెడ్యూల్ పెట్టుకునే ఆప్షన్ ఉందేమో ఒక్కసారి చూడాలి. నేను ఒకవేళ ఎగ్జామ్కి వెళ్ళకపోయినా ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చింది అని చెప్పి మీకు వీడియో కావాలి అంటే షేర్ చేస్తాను. ఒకవేళ రీషెడ్యూల్ చేసుకునే ఆప్షన్ ఉందా లేదా, నాకు రీషెడ్యూల్ అయ్యిందా లేదా, ఎంతకీ ఏమైంది ఏంటి అని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నాకు వచ్చిన మెయిల్ని నేను పైన స్క్రీన్ మీద ఒకసారి యాడ్ చేస్తాను, చెక్ చేయండి. టీం నుంచి ఏం మెసేజ్ ఉంది నాకు మండే 3 PMకి శ్రీకాకుళంలో మా ఊరు దగ్గర అనమాట, సచివాలయంలోన మనకి ఎగ్జామ్కి టైం కన్నా 15 మినిట్స్ ముందు అటెండ్ అవ్వమని చెప్పి ఈ మెయిల్లో ఇచ్చారు. అండ్ కౌశలం వెబ్సైట్ ఇచ్చారు, అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఇచ్చాడు. కౌశలం వెబ్సైట్కి వచ్చేసరికి అక్కడ ఒక లింక్ ఇచ్చారు. కౌశలం వెబ్సైట్కి ఒక లింక్ ఇచ్చారనమాట, చూపిస్తాను మీకు. కౌశలం వెబ్సైట్కి ఒక లింక్ ఇచ్చారు. ఆ లింక్ మీద క్లిక్ చేసాము అంటే ఇలా ఒకటి ఓపెన్ అవుతుంది, లాగిన్ టు your account అని. మీరు లాగిన్ చేస్తే అకౌంట్ అవుతుంది. ఫస్ట్ అయితే లాగిన్ డీటెయిల్స్ రావు, రిజిస్టర్ అవుతుంది. మన ఈమెయిల్ అడ్రస్, ఆధారు నెంబరు మనం రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఒక పాస్వర్డ్ పెట్టుకోవాలి. దాని తర్వాత మనం లాగిన్ అవ్వడానికి క్రెడెన్షియల్స్ వస్తాయి మనకి. ఇదిగోండి, లాగిన్ అయిపోయింది. ఇలా అనమాట, లాగిన్ అయిపోయింది. మనం ఇక్కడే మన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మనం ఎడిట్ చేసుకోవచ్చు.
ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎగ్జామ్కి వచ్చే క్వశ్చన్స్ కూడా ఇందులోనే ఉంటాయి కదా బేస్ అయ్యి. సో ముందే మనము ఎడిట్ చేసుకోవడం బెస్ట్ అనమాట. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉంటే. ఇదిగో పర్సనల్ ఇన్ఫోలో నాకు వచ్చింది కదా ఈమెయిల్, నా ఆధార్లో ఏదైతే సెక్రటేరియట్ డిస్ట్రిక్ట్ ఉందో నాకు అక్కడే ఎగ్జామ్ పడింది. లాంగ్వేజెస్ నోను, మనకి ఏ ఏ లాంగ్వేజెస్ వచ్చు అన్నీ కూడా మనం ఏదైతే పెట్టామో దాని నుంచే మనకి ఇస్తారనమాట క్వశ్చన్స్. ఇలాగ వస్తుంది ఒకటి అనమాట. మనకి ఎప్పుడు ఎగ్జామ్ అని కూడా మనకి ఇక్కడే మెన్షన్ చేస్తారు చూడండి. పర్సనల్ ఇన్ఫో చేస్తే ఇదిగోండి, assignment scheduled, your assignment is scheduled for January 12th 3 PM అని చెప్పి వచ్చిందనమాట. Your profile will be automatically locked 48 hours before this time, please completely any edits before then. మనకు దానికన్నా ముందే మనము కొన్ని లాంగ్వేజెస్ వచ్చు అని పెట్టుకుంటాం కదా కంప్యూటర్స్లో, జావా, సి, C++, HTML ఇలాగ కొన్ని లాంగ్వేజెస్ వచ్చు అని చెప్పి పెట్టుకుంటాం కదా. వాటిలో మనకి ఏమైనా ఎడిట్స్ కావాలి అనుకుంటే 2 డేస్ బిఫోరే మనం దాన్ని ఎడిట్ చేసుకోవాలి. మనం ఒకవేళ ఎగ్జామ్ టైంకి 1 డే ముందు ఎడిట్ చేసుకుందాము అంటే అది అవ్వదనమాట. సో ఎవరైనా ఎడిట్ చేసుకుందాము అనుకుంటే ముందే చెక్ చేసుకోండి. సో ఇదనమాట సంగతి. నేను ఎగ్జామ్ రాయాలి అని ఉంది, కానీ మా హస్బెండ్ అయితే ఇప్పుడు వెళ్ళడానికి అవ్వదు, దట్టు ఈ వీకే కదా ఎగ్జామ్ కూడా, టికెట్స్ కూడా అవ్వవు. చూడాలి ఇంకా రీషెడ్యూల్ అవుతుందా అవ్వదా అని చెప్పి. ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా ఒకవేళ నాకు మళ్ళీ మెయిల్ వచ్చినా రీషెడ్యూల్ అయినా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎవరైనా ఈ టైంకి ఈ డేట్లో ఎగ్జామ్ రాస్తే కనుక పేపర్ ఎలా వచ్చింది, ఈజీగా వచ్చిందా, క్వశ్చన్స్ ఎలా అడిగారు ఏంటి అని చెప్పి నాతో కొంచెం షేర్ చేసుకోండి. ఫర్దర్గా నేను ఎప్పుడైనా ఒకవేళ నాకు రీషెడ్యూల్ అయితే నేను ఎగ్జామ్ రాయడానికి నాకు యూజ్ అవుతుంది కదా. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye.